ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 17వ తారీఖు సోమవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే ఇన్ఫోసిస్, విప్రో ఏడిఆర్స్ నెగిటివ్లో ట్రేడ్ అవుతూ ఉండగా HDFC bank, doctor Reddy's labs, ICICI bank ADRs పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. ముఖ్యంగా మనకి ఏడిఆర్స్ నుంచి ఒక విషయం అర్థమవుతుంది ఏంటంటే IT సెక్టార్లో కొద్దిగా ప్రెషరు ఉందని చెప్పేసి ఏడిఆర్స్ అయితే చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రెండు కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి కాబట్టి. ఎనీహౌ ప్రస్తుతానికి ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకు సంబంధించిన ప్రైమరీ సెక్టర్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Nifty IT, Nifty metal, Nifty auto అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Nifty PSU bank, pharma, FMCG, financial సర్వీసెస్లో కొద్దిగా స్ట్రెంత్ అనేది కనిపించింది. మొత్తం మీద 60% ఇండియన్ సెక్టార్స్ బుల్లిష్గానే క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే సౌత్ కొరియా అనేది ఏకంగా 4.19% నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. France, Hong Kong, Russia, Asia market, Japan, German, London, Europe అనేది టాప్ లూజర్స్గా ట్రేడ్ అవుతూ ఉన్నాయి, అంటే నెగిటివ్గా ఉన్నాయి. China A50 futures, US markets, US 500 మొత్తం మీద కొద్దిగా గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. సో గ్లోబల్గా కొద్దిగా uncertainty, at the same time కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ అనేది రిప్రజెంట్ చేస్తూ ఉంది. యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ మొన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే United Health, Nike, American Express, JP Morgan అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. మైక్రోసాఫ్ట్, సేల్స్ ఫోర్స్, చెవ్రాన్ అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయినాయి. మొత్తం మీద యుఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానం వీక్గానే కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ని పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈరోజు జపాన్కి సంబంధించిన జీడిపి డేటా అనేది రావడం జరిగింది. సో ప్రీవియస్ నంబర్తో పోలిస్తే కొద్దిగా పాజిటివ్గా వచ్చింది. ఇది ప్రిలిమినరీ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ని పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు విషయానికి వచ్చేసరికి మధ్యాహ్నం 2:10 exports, imports, balance of trade, దాని తర్వాత సాయంత్రం 4 గంటలకి అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఏ విధంగా ఉంది ఆ డేటా రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. సండే రోజున వాల్ స్ట్రీట్ ఫ్యూచర్స్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫ్లాట్గా క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే రేట్ కట్ ప్రాబబిలిటీ అనేది డిసెంబర్లో ఉంటుందా లేదా అన్న విషయానికి ప్రీవియస్గా 62% మెంబర్స్ ఏంటంటే బిలీవ్ చేశారు రేట్ కట్ ఉంటుందని చెప్పేసి. ప్రస్తుతం ఆ యొక్క నంబర్ అనేది డ్రాస్టిక్గా డ్రాప్ అయిపోయిందనమాట. అంటే రేట్ కట్ చేస్తుంది అనే కాన్ఫిడెన్స్ అనేది చాలా వాటికి తగ్గిపోయింది.
ఎందుకు అంటే యుఎస్ గవర్నమెంట్ షట్ డౌన్ అనేది జరిగింది కాబట్టి దానివల్ల ఇన్ఫర్మేషన్లో డిలే అనేది జరిగింది. ముఖ్యంగా జాబ్స్ డేటా కావచ్చు అండ్ దాని తర్వాత ఇన్ఫ్లేషన్ డేటా. సో ప్రస్తుతం ఈ యొక్క డేటా అనేది డిలే అవుతుంది కాబట్టి ఫెడ్ డెసిషన్లో ఏదైనా పోస్ట్ పోన్ జరుగుతుందా అని చెప్పేసి సందేహం కూడా ఉంది. ఇక ఎన్విడియా ఎర్నింగ్స్ అనేది ఈసారి చాలా క్రూషియల్ అనమాట. అట్ the same time ప్రస్తుతం $5 ట్రిలియన్ వాల్యుయేషన్స్లో ఎన్విడియా అనేది ఉంది. అది సస్టైన్ అవుతుందా లేదా అనేది రిజల్ట్స్ చెప్తాయి. అట్ the same time ఏంటంటే బిలీనియర్స్ ఎవరైతే ఉన్నారో పీటర్ థీల్ కానీ సాఫ్ట్ బ్యాంక్ వీళ్ళిద్దరు కూడా ఎగ్జిట్ అయ్యారు. సో ప్రస్తుతం అందరూ కూడా ఎన్విడియా రిజల్ట్స్ ఎలా అనౌన్స్ చేస్తుందని చెప్పేసి చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రాబ్లీ రిజల్ట్స్ అనేది చాలా చక్కగా పాజిటివ్గా అనౌన్స్ చేయగలిగితే డెఫినెట్గా IT సెక్టర్కి మళ్ళీ బుల్లిష్ ఉత్సాహం అనేది రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎటువంటి స్టాక్ కూడా ఈరోజు అయితే రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయట్లేదు. బ్యాన్ లిస్ట్లో సేల్ అనేది కనిపిస్తుంది. ఇది మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ ఏదైతే సెబీ అనేది సెట్ చేస్తుందో అదైతే దాటిపోయిందనమాట. సో ఇది బ్యాన్ లిస్ట్లో ఉంది. దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. సమాన్ క్యాపిటల్, బంధన్ బ్యాంక్ అనేది ప్రాబ్లీ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Tata Motors, Bajaj Finance, Coal India, BEL, SBIN, Axis Bank, Trent, Adani Enterprises, Asian Paint ఇలా చాలా కంపెనీలు గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. Eicher Motors, Tata Steel, Infosys, HDFC Life, JSW Steel, IndusInd Bank ఇవి టాప్ లూజర్స్గా అయితే క్లోజ్ అయ్యాయి. ఇండివిజువల్ స్టాక్స్లో Muthoot Finance, BDL, Amber, PGL, Marico వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ ఆ స్టాక్స్లో కొద్దిగా బులిష్ మూమెంటం ఉంటుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Jubilant Food, NBCC, Mazdock, Adani Enterprises దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే ప్రీవియస్గా కిందకు వెళుతుందని చెప్పేసి షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారు. Astral, SRF, TMPV, TVS Motor, Cummins India దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతుంది. ప్రాబబ్లీ కొద్దిగా కిందకు వెళుతుంది అని చెప్పేసి పార్టిసిపెంట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సుప్రీం ఇండస్ట్రీస్ దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది కనిపిస్తుంది. ఎవరైతే లాంగ్ తీసుకొని హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారని చెప్పేసి అర్థం. ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందో అనేది పరిశీలన చేసినట్టయితే long side 49%, short side 39% అనేది కనిపిస్తుంది. కొద్దిగా లాంగ్ సైడ్ బయాస్తో పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారని చెప్పేసి దీని అర్థం. నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో మొన్నటి రోజున గ్రీన్లోనే క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation ప్రకారం షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. ప్రాబ్లీ కొద్దిగా కిందకు వెళ్తుందని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్తో షార్ట్స్ అనేది క్రియేట్ చేశారు. ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో సెల్లింగ్ అయితే చేస్తున్నారు.
ప్రొప్రైటరీ ఇండెక్స్ ఆప్షన్స్లో బేరిష్గా ఉన్నారు. Client index futures, stock futures రెండిట్లో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫ్యూచర్స్లో కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు. స్టాక్ ఫ్యూచర్స్లో మాత్రం స్ట్రాంగ్ బేరిష్గా ఉన్నారు. స్టాక్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 4,968 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ అయితే చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 8,461 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ను డ్రాగ్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజు 1.85% డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్లో వోల్టాలిటీ తగ్గిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా పుల్ బ్యాక్ తీసుకొని బుల్లిష్గా ఉండే ప్రయత్నం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్టు ప్రీవియస్గా హెవీగా సెల్ ఆఫ్ లేదా ప్రాఫిట్ బుకింగ్ అగ్రెసివ్గా డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ జరిగినట్టు తెలుస్తుంది. ఎనీహావ్ ఈరోజు మనం చూస్తున్న సమయానికి 4 పాయింట్లు నెగిటివ్గా ఉంది. కొద్దిగా సైడ్ వేస్ యాక్టివిటీ కనిపిస్తుంది. ఇక నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి మొన్నటి రోజున లాస్ట్ మూమెంట్లో స్ట్రాంగ్ రికవరీ అనేది కనబరిచింది. ప్రస్తుతానికి 26,151 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 25,824 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బ్యాంక్ నిఫ్టీలో 58,577 మల్టిపుల్ టైమ్స్ అయితే రెసిస్టెన్స్ తీసుకుంది. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే 58,967 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 57,951 అనేది స్ట్రాంగ్ సపోర్ట్ అయితే ఉంది. సెన్సెక్స్లో 83,773 ఇంపార్టెంట్ సపోర్టు, 85,359 అనేది important resistance. Gift Nifty futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రీవియస్గా గ్రీన్లో క్లోజ్ అయింది ఒక 2 డేస్ సైడ్ వేస్ తర్వాత. ఈరోజు ఏమైందంటే కొద్దిగా గ్యాప్ అప్ అయింది. మనం చూస్తున్న సమయానికి 49 పాయింట్లు బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ అనేది పరిశీలన చేసినట్టయితే 26,011 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా 25,951 దగ్గర మన నిఫ్టీ ఫ్యూచర్ అనేది క్లోజ్ అయింది. సో మొత్తం మీద మనకు ఒక 60 పాయింట్లు అయితే పాజిటివ్గా కనిపిస్తూ ఉంది. Based on the GIFT Nifty futures మనం ఆ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,27,740 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఎనీహౌ ప్రస్తుతానికి 1,20,600 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సిల్వర్ విషయానికి వచ్చేసరికి 1,63,024 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,53,388 ఇంపార్టెంట్ సపోర్టు. క్రూడ్ ఆయిల్లో 5,133 ఇంపార్టెంట్ సపోర్టు, 5,410 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. న్యాచురల్ గ్యాస్లో 451 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 382 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. బిట్ కాయిన్లో 98,896 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 86,443 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. ఈరోజు individual stocks Lupin, Narayana Hrudayalaya, V2 Retail, Websol, True Alt Bio Energy, IRB Infra, Alembic Pharma, Max Health Care అనేది ఫోకస్ అయితే చేయాల్సి ఉంటుంది. న్యూస్లో ఉన్నాయి కాబట్టి వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఎనీహౌ ఫ్రెండ్స్, ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు యాక్సెస్ చేయొచ్చు. టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. అంటే ఇండికేటర్స్ అన్నీ కూడా హైయర్ టైం ఫ్రేమ్లో కావచ్చు, లోవర్ టైం ఫ్రేమ్లో కావచ్చు, బులిష్ ఇండికేషన్ అనేది ఇస్తూ ఉన్నాయి. నిఫ్టీ 50 అనేది పరిశీలన చేసినట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో కావచ్చు, లోవర్ టైం ఫ్రేమ్లో కావచ్చు, అగైన్ బులిష్ సిగ్నల్స్ అనేది ఇస్తూ ఉన్నాయి. ప్రస్తుతం సిచ్యువేషన్లో బ్రాడర్గా మనం తీసుకున్నట్టయితే మన ఏడిఆర్ సెంటిమెంట్లో అయితే పెద్దగా స్ట్రెంత్ అనేది ఏం లేదు, యావరేజ్గా ఉంది. ఇక గ్లోబల్గా అయితే మార్కెట్స్ వీక్గా ఉన్నాయి. ఇక యుఎస్ మార్కెట్స్లో ప్రస్తుతం కొద్దిగా అన్సర్టనిటీ అనేది కనిపిస్తుంది. ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తుందా లేదా అనేది. నెక్స్ట్ ఎన్విడియా రిజల్ట్స్ ఎలా ఉంటాయి, ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక బబుల్ లాగా ఉంది, హెవీగా ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉన్నారు. సో ఆ రిజల్ట్స్ అనేది సరిగ్గా ఇవ్వలేదంటే కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బబుల్ అని చెప్పేసి అది బరిస్ట్ అవడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతం గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ ప్రకారం మనకి గ్యాప్ అప్ అనేది అడ్వైజ్ చేస్తూ ఉంది. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో మన ఇండియన్ మార్కెట్స్ అయితే బుల్లిష్గా పాజిటివ్గా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. బట్ గ్లోబల్గా అంత సపోర్ట్ అనేది లేదు కాబట్టి పెద్దగా అగ్రెసివ్ మూవ్స్ అనేది ఉండదు అనేది నా అభిప్రాయం. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోలేదనుకోండి, కంటెంట్ అనేది గమనించండి, నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.